Uday Kiran గారి ఆకస్మిక మరణం గురించి ఎన్నో వార్తలు, మరెన్నో కథనాలు, ఇంకెన్నో కారణాలు. ఆయన ఆత్మహత్యకు కారకులు వాళ్ళంటూ వీళ్ళంటూ ఇప్పటికే లెక్కలేనన్ని వీడియోలు యూట్యూబ్లో వచ్చాయి కూడా. అయితే Uday Kiran గారి మరణానికి కారణాలను కాసేపు పక్కన పెడితే అసలు చనిపోవడానికి ముందు చివరిసారి మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో Uday Kiran గారు చెప్పిన మాటలేంటి? మీకు సినిమా ఛాన్సులు రాకుండా కుట్రలు పన్నుతున్నారు కదా అన్న ప్రశ్నను నేరుగా Uday Kiran గారిని అడిగితే ఆయన చెప్పిన సమాధానం ఏంటి? తెలుగులో సినిమా ఛాన్సులు రాకపోవటం వల్లనే తమిళ సినీ ఇండస్ట్రీకి వలస వెళ్ళిపోయారా అని ప్రశ్నిస్తే Uday Kiran చెప్పిందేంటి? పరువు పోతుందని కొందరు ఆత్మహత్యలు చేసుకుంటున్నారంటూ ఆ ఘటనల గురించి, ఆత్మహత్యల గురించి Uday Kiran గారు వెలిబుచ్చిన అభిప్రాయాలేంటి? వరుసగా సినిమాలు ఫ్లాప్ అవుతున్నాయి కదా, దీనికి కారణం ఏంటని అడిగితే ఆయన చెప్పిన నిజాలేంటి? లైఫ్లో ఈ కష్టాలను తట్టుకొని నిలబడగలరా, మళ్ళీ సక్సెస్ ట్రాక్లోకి రాగలరా అన్న ప్రశ్నకు ఆయన రెస్పాన్స్ ఏంటి అన్న వివరాల గురించి ఈ వీడియోలో క్లారిటీగా, క్లియర్గా చెప్పుకుందాం. Uday Kiran గారి చివరి సినిమా జై శ్రీరామ్ 2013 సంవత్సరంలోనే ఏప్రిల్ 11వ తారీఖున ఆ సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమా టైంలోనే చివరిసారిగా ఆయన మీడియా ముందుకు వచ్చారు. ఆ సినిమా ప్రమోషనల్ ఇంటర్వ్యూల్లో పాల్గొన్నారు. తన సినిమా గురించి ప్రమోట్ చేసుకుంటూనే తన వ్యక్తిగత వివరాలను కూడా ఆయన వెల్లడించారు. పూలమ్మిన చోటే కట్టెలమ్ముతున్నట్టుగా ఉంది కదూ మీ పరిస్థితి, మీ నుంచి మంచి హిట్ సినిమా వచ్చి చాలా కాలమైంది, వరుస ఫ్లాప్లకు కారణాలు ఏంటని మీరు అనుకుంటున్నారని ఓ ఇంటర్వ్యూలో Uday Kiran గారిని నేరుగా అడిగితే ఆయన స్పష్టంగా కొన్ని విషయాలను చెప్పుకొచ్చారు. సాధారణంగా ఏ వ్యక్తికైనా తన 24వ ఏట కెరీర్ మొదలవుతుంది. అక్కడి నుంచి అతను కొత్త ప్రపంచంలోకి వెళ్తాడు. సొంత కాళ్ళ మీద నిలబడటంలోని సంతోషాన్ని అనుభవిస్తుంటాడు. కానీ నా కెరీర్ మాత్రం 19 ఏళ్లకే ప్రారంభమైంది. చాలా చిన్న వయసులోనే నేను సినీ ఇండస్ట్రీలోకి వచ్చాను. 19 ఏళ్ల వయసులోనే చిత్రం అనే సినిమాలో హీరోగా నటించాను. మొదటి సినిమాతోనే సూపర్ హిట్ సాధించాను. ఓవర్ నైట్ స్టార్ అయిపోయాను. వాస్తవానికి స్టార్ హీరో అన్న ఇమేజ్ అంత చిన్న వయసులో రావడం అనేది నాకు మంచి చేసిందో చెడు చేసిందో కూడా నాకు అర్థం కాని పరిస్థితి. చిత్రం సినిమాతో దక్కిన ఆ స్టార్ ఇమేజ్ అదృష్టమో దురదృష్టమో తెలుసుకోలేని వయసు నాది. ఎర్లీ ఫేమ్ని ఆర్గనైజ్ చేసుకోవటం చాలా కష్టమండి. చాలా స్పీడ్ మీద ఉంటాం. ఎవరైతే నాకేంటి అన్న జోన్లో ఉంటాం. ఎవరు ఏం చెప్పినా వినే మూడ్లో ఉండము. నా లైఫ్ నా ఇష్టం అన్న పందాలో నడుస్తూ ఉంటాం. దానికి తోడు సక్సెస్ అన్న పదం కళ్ళను కప్పేస్తుంది. చుట్టూ రకరకాల వాళ్ళు వచ్చి చేరుతూ ఉంటారు. రకరకాల మిస్గైడెన్స్ ఇస్తూ ఉంటారు. ఇంకెన్నో రకాల టెంప్టేషన్స్ వచ్చి పడుతూ ఉంటాయి. వాటన్నిటి మాయలో నేను పడిపోయానని అనుకుంటున్నాను. వెంట వెంటనే ఫ్లాప్లు వచ్చి పడ్డాయి. కెరీర్లో తప్పటడుగులు పెరిగిపోయాయి. ఏం జరిగిందో తెలుసుకునే లోపే నేను మళ్ళీ చౌరస్తాలో నిలుచున్నాను. 2000 సంవత్సరంలో చిత్రం సినిమా రిలీజ్ అయితే ఆ తర్వాత 6 ఏళ్లకే నా కెరీర్లో కష్టాలు మొదలయ్యాయి. సరిగ్గా 24 ఏళ్ల వయసులో నా కలల చిత్రం చెదిరిపోయినట్టుగా నాకు అనిపించింది. ఆకాశంలో నుంచి డబ్బున కింద పడిపోయినట్టు అనిపించింది. మీరే ఊహించండి, రాకెట్లా దూసుకుపోతూ ఠాప్పున పేలిపోవడం అన్నది ఎలా ఉంటుందో అప్పుడు నాకు మనిషి మనస్తత్వం గురించి అర్థమైంది. ఇది సహజమే కావచ్చు అని అనిపించింది. ఒకప్పుడు నన్ను నవ్వుతూ పలకరించిన వాళ్ళ ముఖంలో నవ్వు పోయింది. టైం టు టైం వాళ్ళ పలకరింపుల్లో స్పష్టమైన తేడా కనిపించింది. సక్సెస్ఫుల్ లైఫ్ అనేది కలర్ఫుల్గా ఉంటుంది, లేదంటే రెండు కలర్స్లోనే మనల్ని చూస్తారు, బ్లాక్ అండ్ వైట్. అరే Uday Kiran గారు అని ఆనందంగా అరిచిన వాళ్ళే అయ్యో Uday Kiran అని బాధపడ్డారు. మనవాడు అనుకున్న వాళ్లే మనకెందుకులే అని తప్పుకున్నారు. వాస్తవానికి ఆ ఇమేజ్ చట్టంలో బతికిన రోజులన్నీ ఓ పీడకలగానే నేను భావిస్తూ ఉంటాను. నాకే కాదు ఇంకెవరికి కూడా కలలో కూడా అలా జరగొద్దు అని కోరుకుంటాను. నా జీవితంలోనూ ఊహించని సంఘటనలు చాలా జరిగాయి. తర్వాత ఆ విషాదం నుంచి బయటపడటానికి కొంత టైం పట్టింది. లక్ష్యాన్ని మించిన శక్తి లేదంటారు. నా దగ్గర లక్ష్యం ఉంది, అదేమంటే గుడ్ యాక్టర్ కావటం. కష్టపడాలి, కష్టపడాలి, కష్టపడాలి అని చాలా గట్టిగా అనుకున్నాను. ఆ లక్ష్య సాధన కోసమే ప్రయత్నిస్తూ ఉంటాను అంటూ Uday Kiran గారు చెప్పుకొచ్చారు. అదే టైంలో మీ కెరీర్ను దెబ్బతీయడానికి భారీ కుట్ర జరిగిందని ఇండస్ట్రీలో ఓ గట్టి వాదన ఉంది కదా, కావాలని మీకు ఛాన్సులు రాకుండా చేస్తున్నారని, ఒప్పుకున్న సినిమాలు ముందుకు వెళ్లకుండా సినిమాలు ఆగిపోయేలా చేస్తున్నారన్న వార్తలు వస్తున్నాయి కదా, దానిపై మీ ఒపీనియన్ ఏంటి? నిజంగానే మీపై కుట్ర చేస్తున్నారా అని నేరుగా Uday Kiran గారిని ఆ ఇంటర్వ్యూలో అడిగితే సింపుల్గా ఆయన ఒకే ఒక మాటతో ఆ ప్రశ్నకు బదులిచ్చారు. దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదంటూ ఆ ప్రశ్నను దాటవేసే ప్రయత్నం చేశారు. ఎవరో ఏదో చేయటం వల్ల మన కెరీర్ పాడవుతుందనే వాదనలతో నేను ఏకీభవించను. నా మటుకు నేను నా కెరీర్లో కొన్ని తప్పులను చేశాను. ఆ తప్పులు ఇప్పుడు రిపీట్ కాకుండా చూసుకుంటాను. అంతవరకు మాత్రమే నేను చెప్పగలను. నాకు తెలియని విషయాల గురించి నేను చెప్పలేను. ఏమాత్రం ఆధారాలు లేకుండా నా లోపాలకు ఫలానా వాళ్ళు కారణమంటూ నిందించలేను. నన్ను అభిమానించే వాళ్ళు నా గురించి భయపడుతూ అలాంటి వార్తలను నమ్ముతున్నారేమో. అందులో నిజమెంత అన్నది నాకు తెలియనప్పుడు ఆ వార్తలను నిజమని నేనెలా చెప్పగలను అంటూ Uday Kiran గారు కుట్ర కోణం గురించిన విషయంపై క్లారిటీ ఇచ్చారు. 2000 సంవత్సరంలో చిత్రం సినిమా హిట్ తర్వాత నువ్వు నేను మనసంతా నువ్వే అంటూ వరుసగా హ్యాట్రిక్ విజయాలను సాధించిన తర్వాత ఉదయ్ కిరణ్కు ఆఫర్లు వెల్లువెత్తాయి. కానీ ఆ తర్వాత అంతా ఊహించిన రేంజ్లో ఆయన కెరీర్ ముందుకు వెళ్ళలేదు. 5 ఏళ్లు తిరిగి వచ్చేసరికి తెలుగులో అవకాశాలు తగ్గుతూ వచ్చాయి. దీంతో 2005 సంవత్సరంలో తమిళ సినీ ఇండస్ట్రీలోకి ఆయన ఎంట్రీ ఇచ్చారు. సరిగ్గా 2005 సంవత్సరంలో పోయ్ అనే సినిమాతో తమిళ సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన Uday Kiran ఆ తర్వాత 2007లో వాంబు సందాయ్, 2010లో పెన్ సింగం అంటూ 1కి 3 తమిళ సినిమాల్లో నటించారు. అయితే తమిళ సినిమాల్లో కూడా ఉదయ్ కిరణ్కు సక్సెస్ దక్కలేదు. ఆ విషయం గురించి ఆయన చివరి ఇంటర్వ్యూలో ఓ ప్రశ్న ఎదురైంది. తమిళనాడుకు ఎందుకు వలస వెళ్లారంటూ ఆ ఇంటర్వ్యూలో ప్రశ్నిస్తే అలా వెళ్ళకపోవటం తప్పంటూనే ఆత్మహత్యల గురించి కూడా కొన్ని కీలక కామెంట్స్ చేశారు. మనిషి జీవితమే వలసండి. అమ్మ కడుపులో నుంచి బయటికి, బయట నుంచి స్కూల్కు, స్కూల్ నుంచి కాలేజీకి, కాలేజీ నుంచి ఉద్యోగానికి, ఇలా ఇంత వలసలో నేను హైదరాబాద్ నుంచి చెన్నైకి పోవటం ఏం పెద్ద వలస? వలస అనేది ఓ పాజిటివ్ సైన్. అంటే దేవుడు ఒక దారి మూస్తే 1000 దారులు తెరుస్తాడు అంటారు కదండి, అలా అన్నమాట.
జనం ఒక చోట నుంచి మరో చోటకు వెళ్ళకపోయి ఉంటే ఈ ప్రపంచమే లేదు అన్నట్టు వలస వెళ్ళేది బాగుపడి తిరిగి రావడానికే తప్ప చెడిపోవడానికి కాదు కదా. పేపర్లలో చూస్తూ ఉంటాము, పరువు పోయిందని ఆత్మహత్య అంటూ వార్తలు వస్తుంటాయి. పరువు పోతే ఏమవుతుందండి? వేరే ఊరికి పోయి కొత్త పరువు సృష్టించుకోవాలి. ప్రాణం పోతే కొత్త ప్రాణం రాదు కదా. కష్టాలనేవి జీవితంలో మనం రాటు తేలడానికే వస్తుంటాయేమో. మన జీవితంలో ఎంత రాటు తేలితే అంత స్ట్రాంగ్ లైఫ్ను జీవిస్తామని నాకు అనిపిస్తూ ఉంటుంది. నా నుంచి ఇలాంటి మాటలు విన్నవాళ్ళు మీలో డెప్త్ ఉందండి అని అంటూ ఉంటారు. డీప్గా దెబ్బతింటేనే మనలోనూ మన మాటల్లోనూ డెప్త్ పెరుగుతుంది కదా అంటూ Uday Kiran గారు కష్టాల గురించి, తమిళ సినిమాలు చేయటం గురించి క్లారిటీ ఇచ్చారు. లైఫ్లో చాలా సక్సెస్ను చూశారు, ఒకప్పుడు స్టార్డమ్ను చూశారు, ఇప్పుడేమో కెరీర్ డౌన్ఫాల్లో ఉంది. ఒక్కసారి వెనక్కు తిరిగి చూసుకున్నప్పుడు మీకేమనిపిస్తుంది అని ఉదయ్ కిరణ్ను అడిగితే లైఫ్ నన్ను రిలాక్స్ కానివ్వటం లేదనిపిస్తోంది అంటూ చెప్పుకొచ్చారు. రిలాక్స్ కావడం కూడా కొన్నిసార్లు బోర్ కొడుతూ ఉంది. రిలాక్స్ కావడంలో మజా ఏముంది? పడాలి, లేవాలి, పోరాడాలి. ఆ ప్రాసెస్లోనే దమ్ము ఉంటుంది. పోరాడేవాడు ఇంట్లో హాయిగా కూర్చోవడానికి ఇష్టపడడు. కష్టమో నష్టమో, విజయమో వీరస్వర్గమో యుద్ధరంగంలో ఉండటానికే ఇష్టపడతాడు. ఇప్పుడు నేను పోరాడే దశలో ఉన్నాను. చివరి వరకు నేను నా ప్రయత్నాన్ని ఆపనంటూ Uday Kiran గారు బలంగా చెప్పుకొచ్చారు. మీరు విధిరాతను నమ్ముతారా లేక కష్టాన్ని నమ్ముకుంటారా అన్న ప్రశ్నకు కూడా Uday Kiran గారు చాలా క్లారిటీగా సమాధానం చెప్పారు. కొంతమంది కేవలం కష్టాన్ని మాత్రమే నమ్ముకుంటారు, ఇంకొంతమంది విధిని నమ్ముకుంటారు. నా వరకు నేను మాత్రం కష్టపడుతూనే విధిని నమ్ముతాను. 1% 2% కాదు, మన విజయాలకు విధి 100% అనుకూలించాలి. విజయం సాధించడానికి కష్టపడటమే ప్రామాణికమైతే కష్టపడే వాళ్ళు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. కొంతమందికి అద్భుతమైన స్కిల్స్ ఉంటాయి, అప్పటికప్పుడు స్పాంటేనియస్గా నవ్వించగలరు. ఏ సంఘటనైనా ఆసక్తి రేకెత్తించేలా వివరించి చెప్పగలరు, అద్భుతంగా పాడగలరు, అద్భుతంగా మిమిక్రీ చేయగలరు. పుట్టుకతో వచ్చిన ప్రతిభ అది. ఈ టాలెంట్ను ఎవరైనా గుర్తించి ఉంటే ఏం జరిగేది? ఆ గుర్తింపునకు అదృష్టం తోడై ఉంటే వాళ్ళు ఎక్కడో ఉండేవాళ్ళు. లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు తీసుకున్న సందర్భంలో రాజ్ కపూర్ గారు ఓ మాట అన్నారు, నా విజయాల్లో 80% ప్రధాన పాత్ర పోషించింది అదృష్టమే అని. ఆ మహానటుడే అలా అన్నప్పుడు మన బోటి వాళ్ళం ఎంత? దేవుడు మనకు అవకాశంతో పాటు బోనస్గా అదృష్టం కూడా ఇస్తాడు. అవకాశం దేవుడే ఇచ్చాడు, అదృష్టము దేవుడే ఇచ్చాడు అని సంతృప్తి పడిపోతే మాత్రం చాలా కష్టం. వచ్చిన అవకాశాన్ని ఎప్పటికప్పుడు నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మనపైన ఉంటుంది. నేను దేవుణ్ణి నమ్ముతాను, కానీ పూజలు పునస్కారాలు చేయను. ఎక్కువగా తిరుపతి, షిరిడీకి వెళ్తూ ఉంటాను. ఇంతకుముందు సెంటిమెంట్లు ఉండేవి. తర్వాత తర్వాత ఏ సెంటిమెంటు వర్కౌట్ కాకపోవడంతో సెంటిమెంట్ను నమ్మడం కూడా ఓ సెంటిమెంటే అనిపించి వదిలేశాను. చిన్నప్పటి నుంచి నేను అంతే, ఒకటి కావాలంటే దాని వెంట పడతాను, వద్దు అనుకుంటే మాత్రం క్షణాల్లో వదిలేస్తాను అంటూ Uday Kiran గారు దేవుళ్ళ గురించి, నమ్మకాల గురించి, విధిరాత గురించి చెప్పుకొచ్చారు. ఎలాంటి విషయాల గురించి మీరు ఎక్కువగా బాధపడుతుంటారని అడిగితే ఒకే ఒక్క విషయాన్ని మాత్రం ఆయన చెప్పుకొచ్చారు. నా గురించి తెలిసి తెలియకుండా ఎవరైనా మాట్లాడితే మాత్రం చాలా బాధేస్తుంది. నా గురించి వీడికేం తెలిసని మాట్లాడుతున్నాడని ఆవేదన కలుగుతుంది. అల్లరి నరేష్ సినిమాలు ఫ్లాప్ అవుతూ ఉంటే, నరేష్ ఇలాగే సినిమాలు చేస్తూ ఉంటే చివరకు ఉదయ్ కిరణ్కు పట్టిన గతే అల్లరి నరేష్కు పడుతుందని వార్తలు రాశారు. అసలు అలాంటి రాతలు రాయడానికి మనసు ఎలా ఒప్పిందో అర్థం కాదు. అలాంటివి చదివినప్పుడు, అలాంటి మాటలను విన్నప్పుడు మనసు చివుక్కుమంటుంది. మనం ఎవరైనా వ్యక్తి గురించి జడ్జిమెంట్ పాస్ చేసే ముందు ఆచితూచి వ్యవహరించాలి. ఆ జడ్జిమెంటు వాస్తవాల ఆధారంగా ఉండాలి. వాస్తవాలతో సంబంధం లేని కామెంట్స్ విని బాధపడుతుంటానంటూనే ఇప్పుడు ఫ్లాప్లో ఉన్నాను నిజమే, కానీ నేను సక్సెస్లోకి వెళ్తానన్న నమ్మకం ఉంది. ప్రేక్షకుల ఆశీస్సులు, అభిమానంతో తప్పకుండా విజయం సాధిస్తాను. జీవితంలో ఏదీ శాశ్వతం కాదని అంటుంటారు కదా, ఫెయిల్యూర్ కూడా శాశ్వతం కాదు. మళ్ళీ నా కెరీర్ గాడిన పడుతుందన్న నమ్మకం నాకు ఉందంటూ Uday Kiran గారు ఆశాభావం వ్యక్తం చేశారు. అయితే ఆయన అలా మాట్లాడిన కొద్ది నెలలకే ప్రాణాలను తీసుకున్నారు. జై శ్రీరామ్ సినిమా అటర్ ఫ్లాప్ అవడం, ఆ తర్వాత ఏ సినిమా కూడా స్టార్ట్ కాకపోవడం, ముందే ఒప్పుకున్న సినిమాల వాళ్ళు కూడా సినిమా చేయలేమంటూ అడ్వాన్సులను వెనక్కు తీసుకోవడంతో పాటుగా ఫ్యామిలీ లైఫ్లోనూ కష్టాలు, ఫైనాన్షియల్గా కష్టాలు అన్నీ కూడా Uday Kiran గారిని ఒకేసారి చుట్టుముట్టేశాయి. ఆ కారణాలు, ఆ విషయాల గురించి మరో వీడియోలో క్లారిటీగా చెప్పుకుందాం. ఇదండి Uday Kiran గారు చివరి ఇంటర్వ్యూలో మాట్లాడిన విషయాల గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.